Audio Jungle.
బీసీల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం.
నెక్స్ట్ అదే కార్యాచరణ ఉండదు.
సరే, నువ్వు కూడా కూర్చో.
కొంచెం జనాలు వస్తున్నారు, మనోళ్ళు వస్తే బాగుండు.
ఇద్దరు సీరియస్.
2% రిజర్వేషను అనేటువంటిది తప్పనిసరి అమలు చేయాలి. 42% రిజర్వేషనును అమలు చేద్దామని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు శాసనసభలో తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్ని గవర్నర్కు పంపించడం జరిగింది. తర్వాత గవర్నరు ఆమోదం లేకుండా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందని చెప్పేసి ఓ అగ్రకులాలకు చెందినటువంటి ఓ వ్యక్తి సుప్రీంకోర్టుకు వెళ్ళి దానిపైన స్టే తీసుకురావడం జరిగింది. దీనికి వ్యతిరేకంగానే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అయితే ఇప్పటికైనా కూడా తప్పనిసరి 42% రిజర్వేషన్ కల్పించాలి. ఇందుకు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని పార్టీల మద్దతు ఉంది కాబట్టి, అన్ని పార్టీల వాళ్ళు ఈ బీసీ రిజర్వేషన్ మద్దతు పలికిలు కాబట్టి అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి తప్పనిసరి వారి యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ఈ అఖిలపక్ష నాయకులందరినీ ప్రధానమంత్రి మోడీ దగ్గరికి తీసుకువెళ్ళి అతన్ని ఒప్పించి పార్లమెంటులో బిల్లు పెట్టి ఆమోదింప చేసి తప్పనిసరి 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మా బీసీ సంఘాల తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ 42% రిజర్వేషన్ సాధించే వరకు బీసీ సంఘాల తరఫున తప్పనిసరి పోరాటం కొనసాగిస్తాము, ఎంతటికైనా కూడా తెగిస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ JAC ఇచ్చిన పిలుపు మేరకు జమ్మికుంట పట్టణంలో బంద్ సంపూర్ణంగా జరగడం సంతోషకరం. ఇందుకు సహకరించినటువంటి పట్టణంలోని అన్ని వర్గాల వ్యాపార వాణిజ్య సంస్థల యాజమాన్యాలు, ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలకు, అన్ని వర్గాల ప్రజలకు నా ప్రత్యేక కృతజ్ఞతలు.